మంచులో కాకి పిల్లలు. దట్టమైన అడవి ప్రాంతంలో మంచు కురుస్తూ ఉంటుంది. ఒక పిచ్చుక ఆకునెత్తిన పెట్టుకుని మంచు తన మీద పడకుండా ముందుకు వెళ్తూ ఆహారం కోసం చూస్తూ ఉంటుంది. ఓరి నాయనో, ఈ రోజు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇంతలా మంచు పడుతుంటే ఇక ఆహారం ఎక్కడ దొరుకుతుంది? నా ఆకలి ఎలా తీరుతుంది? ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి అని అనుకుంటూ వెళ్తున్న పిచ్చుకకి ఒకచోట కడుపులో కర్ర గుచ్చుకొని తల్లాడుతున్న తల్లి కాకి కనపడింది. జాలి వేసింది పిచ్చుకకు. అయ్యో, కాకికి ఏదో గాయమైనట్టుంది అని అనుకుంటూ కర్ర గుచ్చుకొని బాధపడుతున్న తల్లి కాకి దగ్గరికి వచ్చి వాలింది. గాయంతో బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటున్న తల్లి కాకిని చూసింది. పిచ్చుకకు కన్నీళ్లాగలేదు. మంచు తల్లి కాకి మీద పడకుండా ఆకును అడ్డుగా పట్టుకుంటుంది. నువ్వు ఎవరివో నాకు తెలియదు, కాని నన్ను చూసి జాలిపడ్డావు. మంచు నా మీద పడకుండా ఉన్న ఆకును నాకు పట్టుకొని నువ్వు మంచులో తడుస్తున్నావు. మరేం పర్వాలేదు, నా గురించి ఆలోచించకండి. ఏం చేస్తే మీరు బతుకుతారో చెప్పండి, అది చేస్తాను. నా కడుపులో గుచ్చుకున్న కర్రని చూసావా? చూశాను. పాపం, ఇటు నుంచి అటు బయటకు వెళ్ళింది. అందుకే ఏం చేసినా నేను బతకను. కాకపోతే నన్ను నా పిల్లల దగ్గరికి తీసుకెళ్ళు, నేను చనిపోతున్న విషయం వాటికి తెలియాలి అని తల్లి కాకి చెప్పగానే ఆలస్యం చేయకుండా కర్రగుచ్చుకున్న కాకిని బలంగా తన కాళ్లతో పట్టుకుని మంచు పడకుండా ఆకును నెత్తిన పెట్టుకుని తల్లి కాకిని తీసుకుని తన ఇంటికి వెళ్తుంది. బెడ్ మీద పడుకోబెడుతుంది. తన చుట్టూ ఆ ఇంట్లో ఉన్న పిచ్చుక పిల్ల, కాకి పిల్ల, పావురం పిల్ల, చిలుక పిల్ల, గ్రద్దపిల్ల, కొంగపిల్ల ఇలా అన్ని రకాల పక్షుల పిల్లలు చేరి ఏడుస్తున్నాయి. తల్లి కాకి బాధపడుతూ, బాధపడకండి పిల్లలు, ఇక నుంచి మీకు అమ్మ ఇదిగో ఈ పిచ్చుక అని చెప్పగానే పిచ్చుక ఆశ్చర్యంగా తల్లి కాకిని చూస్తుంది. పిల్లలు కాకిని చూస్తూ ఏడుస్తుంటాయి. పిల్లలు, మీకు ఆహారం తీసుకురావడానికి వెళ్తుంటే మంచులో ఎండిపోయిన చెట్టు కొమ్మ సరిగా నాకు కనబడలేదు. దాంతో నాకు ఈ పరిస్థితి ఏర్పడింది. ఇక నేను బతకను. అలా అంటే ఎలా అమ్మా? మా కోసం నువ్వు బతకాలి. అవునమ్మా, మా కోసం నువ్వు బతకాలి. అనాథ పిల్లలమైన మమ్మల్ని చేరదీస్తున్నావు. ఇప్పుడు ఇలా చనిపోతే ఎలా అమ్మా? అందుకే పిల్లలు, మీకు కొత్త అమ్మని తీసుకొచ్చాను. మీ బాధ్యతని తనకు అప్పగిస్తున్నాను. ఈ కొత్త అమ్మ మాకు వద్దమ్మా, నువ్వే కావాలి. కొత్తగా వచ్చిన అమ్మని చూస్తుంటే భయం వేస్తుంది. అలా అనొద్దు. మొదట్లో మీరు నా దగ్గరికి వచ్చినప్పుడు నన్ను చూసి భయపడ్డారు కదా.
అవునమ్మా, భయపడ్డాం. కానీ నువ్వు పంచిన తల్లి ప్రేమ మాలోని భయాన్ని పోగొట్టింది. నిన్ను మాకు అమ్మను చేసింది. పిచ్చుకలోని తల్లి ప్రేమ కూడా మీలోని భయాన్ని పోగొట్టి మీకు అమ్మని చేస్తుంది. తనతో ప్రేమగా ఉండండి. తను మీకు కొత్త కాబట్టి ఎవరికి ఏం కావాలో తనకి చెప్పండి. తను తీసుకొచ్చి మీకు పెడుతుంది అని చెప్పి తల్లి కాకి చనిపోతుంది. పిల్లలు బోరున ఏడుస్తుంటారు. ఆ పిల్లలను ఎలా ఓదార్చాలో పిచ్చుకకు అర్థం కాలేదు. ఏడుస్తున్న కాకి పిల్లలను, చనిపోయిన తల్లి కాకిని చూసి పిచ్చుకకు కూడా కన్నీళ్ళాగలేదు. తాను కూడా ఏడ్చింది. పిల్లలు, ఇక కాకి అమ్మకు దహన సంస్కారాలు చేయాలి. అందుకు మేము ఒప్పుకోము. అవును, మా అమ్మని కాల్చడానికి వీల్లేదు. మేమందుకు ఒప్పుకోము. తప్పు పిల్లలు, అలా అనకూడదు. చనిపోయిన తల్లి మనతో పాటు ఇంట్లో పెట్టుకోవడం అంత మంచిది కాదు. దహన సంస్కారాలు చేయాలి. అప్పుడే కాకి తల్లి ఆత్మ శాంతిస్తుంది. లేదంటే బాధపడుతుంది. బతికి ఉన్నప్పుడు మన కోసం మన కాకమ్మ చాలా బాధపడింది. ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా మన కోసం బాధపడటం నాకు ఇష్టం లేదు. ఈ పిచ్చుక తల్లి చెప్పినట్టుగా మన కాకి తల్లిని దహన సంస్కారాలు చేద్దాం అని పిచ్చుక పిల్ల చెప్పగానే మిగతా పక్షుల పిల్లలు ఒప్పుకుంటాయి. నేను అందుకు కావలసిన ఏర్పాట్లను చేసి వస్తాను, అప్పటి వరకు బయటకు రాకండి అని చెప్పగానే పక్షుల పిల్లలు సరే అంటాయి. పిచ్చుక ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చి మంచు పడకుండా ఆకు కప్పుకొని వెళ్ళి అతి కష్టం మీద అడవి మొత్తం వెతికి ఒక పాడుబడిన ఇంటిని చూస్తుంది. ఆ ఇంటి కర్రలను, ఆ ఇంట్లో ఉన్న సిలువను తీసుకొని తల్లికాకి ఇంటికి వచ్చింది. పిల్లలు చనిపోయిన తల్లికాకిని చూసి ఏడుస్తుంటారు. పిచ్చుక కూడా బాధపడుతూనే శవపేటికను తయారు చేస్తుంది. ఆ తరువాత చనిపోయిన తల్లికాకిని ఆ శవపేటికలో పెడుతుంది. పిల్లల పక్షులు ఎంతో బాధగా ఏడుస్తుంటాయి. పిచ్చుక కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ శవపేటికకి మూత పెడుతుంది. ఇక పదండి పిల్లలు, తలో దిక్కున పట్టుకొని మోయండి, నేను సిలువ పట్టుకొని ముందు నడుస్తుంటాను అని చెప్పి పిచ్చుక సిలువ పట్టుకొని ముందు నడుస్తుంటే పిల్లల పక్షులు అతి కష్టం మీద ఏడుస్తూ బాధగా తల్లికాకి శవపేటికని మోస్తూ ఉంటాయి. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత వాటికొక చోట తవ్విన గొయ్యి కనబడుతుంది. అక్కడ శవపేటికను దించుతాయి. ఒక్కసారి మూత తీయండి, చివరిసారిగా మా తల్లి కాకి ముఖాన్ని చూసుకుంటాం. అవును, ఒక్కసారి మూత తీయండి అని పక్షుల పిల్లలు కోరుకుంటాయి. పిచ్చుక తన చేతిలో ఉన్న సిలువని పక్కన మంచుగడ్డలో పెట్టి పేటిక మూత తీస్తుంది. పక్షుల పిల్లలు చివరి చూపు చూసుకుంటాయి. పిచ్చుక తిరిగి మూత పెట్టి మేకులు కొడుతుంది. పక్షుల పిల్లలు ఏడుస్తూనే గొయ్యలో పెట్టెను పెడతాయి. పిచ్చుక గొయ్యి పూడ్చివేస్తుంది, సిలువని పెడుతుంది. అక్కడ్నుంచి పక్షుల పిల్లల్ని తీసుకుని ఇంటికి వస్తుంది. ఇక అప్పట్నుంచి తన తల్లి బాధ్యతను నిర్వహిస్తూ ఉంటుంది పిచ్చుక.
ఒక రోజున ఒక అడవిలో వేటకు బయలుదేరిన గ్రద్దకి సెలయేరు పక్కన ప్రశాంతంగా రొట్టె తింటున్న ఒక కాకి కనిపించింది. ఆ కాకిని చూడగానే గ్రద్దకి నోరూరింది. వారెవ్వా, ఈరోజు కాకి భోజనం భలే కమ్మగా ఉంటుంది. కడుపు నిండా తినొచ్చు. ఇక నా వల్ల కాదు, దాడి చేస్తాను అని నిశ్చయించుకొని ఆ కాకి మీదకి దాడి చేయడానికి వచ్చింది. కాకి దాడి చేయడానికి వచ్చిన గ్రద్దను చూసి ధైర్యంగా, ఆగండి గ్రద్దగారు, ఆగండి అని గట్టిగా కేకపెట్టింది. గ్రద్ద నిర్ఘాంతపోయింది. ఇంతవరకు ఏ పక్షి గ్రద్దని ఆగమని అడగలేదు. గ్రద్దని చూసి పక్షులన్నీ జంతువులన్నీ భయపడ్డం, పరుగుపెట్టడం, వాటిని వేటాడ్డం గ్రద్దకి తెలుసు. కాని ఇలా ఆగమనడం ఇది కొత్త విషయం. సంగతేంటో తెలుసుకుందామని గ్రద్ద అడిగింది. గ్రద్దగారు, అడగ్గానే ఆగినందుకు ధన్యవాదాలు. మీకు అడ్డుపడినందుకు క్షమించండి అని వినయంగా అంది కాకి. గ్రద్ద కోపంగా చూస్తూ, మన్నించానులే కాకి, విషయమేమిటో చెప్పు అని అడిగింది గ్రద్ద. నాకు ఇంట్లో చిన్న కూతురుంది. నీ ఇంటి అడ్రస్ చెప్తే వెళ్ళి నీ కూతుర్ని తినాలా? అది కాదు గ్రద్దగారు, నేను రోజూ పొద్దునే ఆ కూతురికి ఆహారం పెట్టి ఈ అడవిలోకి వచ్చి రోజంతా ఆహారం కోసం చూస్తుంటాను. దొరికితే కడుపు నిండా తింటాను, లేదంటే పస్తులుంటాను. ఇప్పుడు నన్ను వెళ్ళి నీ కూతురికి ఆహారం పెట్టి రమ్మంటావా ఏంటి? అయ్యో గ్రద్దగారు, నేను చెప్పేది వినండి. ఏ, విసిగించకుండా విషయం చెప్పవే. అలాగే గ్రద్దగారు, నేను తిన్నా తినకపోయినా సాయంత్రం మళ్ళీ వెళ్ళి కూతురికి ఆహారం పెడతాను. రోజులాగానే ఈరోజు కూడా కూతురుతో సాయంత్రం మళ్ళీ వస్తానని, ఆహారం తీసుకొస్తానని చెప్పాను. ఇప్పుడు వెళ్ళకపోతే నా కూతురుకు ఆహారం ఉండదు, ఆకలితో అల్లాడుతుంది. నేను తిరిగి వెళ్లే వరకు అమ్మా అమ్మా అంటూ పిలుస్తూ ఉంటుంది నా బిడ్డ. ఇదంతా నాకెందుకు చెప్పు, నన్నెందుకు ఆగమన్నావో అది చెప్పు. మీరు నాకు ఒక్క పూట గడువిస్తే నేను ఇంటికి వెళ్ళి కూతురుకు కడుపు నిండా ఆహారం పెట్టి జరిగిందంతా చెప్పి మళ్ళీ పొద్దునే వచ్చేస్తాను. ప్లీజ్ ఈ సహాయం చేయండి అని కాకి అడిగింది. గ్రద్ద నవ్వడం మొదలెట్టింది. కాకి అయోమయంగా చూస్తోంది. బాగానే చెప్పావు కథ, నా నుంచి తప్పించుకోవడానికే కదా. లేదు, పొద్దునే వచ్చేస్తాను కదా, నన్ను నమ్మండి అని అంది. గ్రద్దకి కాకి మాట నమ్మాలో నమ్మకూడదో అర్థం కాలేదు. తనలో తను, ఒక విధంగా ఆలోచిస్తే కాకి మాటల్లో చాలా నిజాయితీ కనిపిస్తుంది. కానీ ఇలాంటి కథ ఎవరు నమ్ముతారు? ఒక్కసారి నన్ను తప్పించుకున్న వాళ్ళు మళ్ళీ ఆ కాకి నా దగ్గరికి వస్తుందా? అసలు సాధ్యమా? ఏది ఏమైనా కాకి తెలివిని మెచ్చుకోవాల్సిందే. సరేలే, వేరే ఆహారం ఏదైనా వెతుక్కుంటాను, కాకిని వదిలేస్తాను అని అనుకుని గ్రద్ద నిశ్చయించుకుంది. మళ్ళీ కాకి తిరిగి రాదని తెలిసినా ఊరికే సరే వెళ్ళు, రేపు పొద్దునే ఇక్కడే నీకోసం ఎదురు చూస్తాను అని కాకితో అంది. కాకి మొహం మీద సంతోషం, ఆశ్చర్యం రెండూ కనిపించాయి. నేను తప్పకుండా వస్తాను, నా మాట నమ్మండి అని తన ఇంటికి బయలుదేరింది. కొంత సమయం తర్వాత ఇంటికి చేరుకుంది. తన కూతురుకు ఆహారం పెట్టింది. కన్నీళ్లతో బాధగా, ఇలా చూడు తల్లి, అమ్మ లేకపోయినా పర్వాలేదు, నీకు అందరూ సహాయం చేస్తారు, నువ్వు మంచిగా ఉండాలి అని కూతురుకు ధైర్యంతో పాటు జరిగింది మొత్తం చెప్పింది. అడవిలో ఇతర పక్షులకు కూడా జరిగిన సంగతి చెప్పి, నేను లేనప్పుడు నా కూతుర్ను కూడా మీ బిడ్డలాగా చూసుకోండి అని దండం పెడుతూ కోరింది. ఇతర పక్షులన్నీ కలిసి ఆ కాకిని తిరిగి వెళ్లకుండా ఆపడానికి ప్రయత్నం చేశాయి. గ్రద్ద నుంచి తప్పించుకొని మళ్ళీ వెళ్తానంటావేంటి? అసలు ఇందులో అర్థముందా అని చాలా నచ్చ చెప్పడానికి చూశాయి. కాని కాకి వినలేదు. లేదు, నేను మాట ఇచ్చాను. నా కూతురికి ఆహారం పెట్టి ఎవరికైనా అప్పగించి తప్పకుండా తెల్లారగానే వచ్చేస్తానని మాట ఇచ్చాను. వెళ్తాను, నా కూతుర్ని చూసుకోండి అని చెప్పింది. పొద్దునే కాకి కూతురు విడిపోతూ బాగా ఏడ్చాయి. మరొకసారి ఆలోచించుకోమని తోటి పక్షులు చెబుతున్నా తాను మాట మీద నిలబడాలని కాకి గ్రద్ద దగ్గరికి బయలుదేరింది. కాని మనసు భారంగానే ఉంది. బాగా భయపడుతూ గ్రద్దను కలుస్తానన్న చోటుకు వెళ్ళింది. గ్రద్దకి కాకి తిరిగొస్తుందని ఏమాత్రం నమ్మకం లేదు. అయినా ఎందుకో ఒక ఉత్సుకత, కాకి వస్తుందా రాదా అని తెలుసుకోవాలని ఆసక్తి. అందుకని అనుకున్న సమయానికి మళ్ళీ కాకిని కలుసుకున్న చోటికి వెళ్ళింది. అక్కడ ఉన్న కాకిని చూసి చాలా ఆశ్చర్యపోయింది. నువ్వు నిజంగా వస్తావనుకోలేదు, నీ కూతురుకు చెప్పావా అని అడిగింది. కాకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నా ధైర్యంగా జవాబు చెప్పింది. మీరు చేసిన సహాయానికి చాలా ధన్యవాదాలండి. నేను నా కూతురుకు కడుపు నిండుగా ఆహారం పెట్టి జరిగినది చెప్పి సెలవు తీసుకొని వచ్చాను. మరి నేను నిన్ను తినేస్తే నీ కూతురికి ఆహారం ఎవరు పెడతారు? నా మిత్రులకు అప్పచెప్పి వచ్చాను. మరి వాళ్లకేం చెప్పావు? నిజమే చెప్పాను. వాళ్ళు నిన్ను ఆపలేదా? వెళ్ళొద్దని అనలేదా? అన్నారు. కాని నేను మీకు మాట ఇచ్చాను కదా, అందుకే అందరికీ సర్ది చెప్పి వచ్చాను అని అంది కాకి. గ్రద్దకి కాకి నిజాయితీ చాలా నచ్చింది.
ఇంతవరకు నేను నీలాంటి పక్షిని ఎప్పుడూ కలవలేదు. నీలాగా ఇలా మాట మీద నిలబడ్డానికి నేను కూడా ప్రయత్నం చేస్తాను. నీలాంటి మంచి కాకిని నేను తినలేను. నువ్వు నిర్భయంగా ఈ రోజు నుంచి ఆహారం తినొచ్చు, నీ కూతురుకు పెట్టొచ్చు అని చెప్పి కాకిని ఏమీ చేయకుండా వెళ్ళిపోయింది. కాకికి బాధ, ఏడుపు, మనసులోని భారం అన్నీ చప్పున తగ్గిపోయాయి. ఆ పూట ఆహారం తినకుండానే వేగంగా ఇంటికి వెళ్ళి కూతుర్ని చూసుకుంది. మనం నిజం చెబుతూ నిజాయితీగా ఉంటే పెద్ద పెద్ద ఆటంకాలు కూడా ధైర్యంగా ఎదుర్కోగలం. ఏమంటారు ఫ్రెండ్స్?